Warangal జిల్లా వ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణం వేడుకలు అత్యంత వైభవంగా కనుల పండుగగా జరిగాయి. వరంగల్ నగరంలోని 18వ డివిజన్ లేబర్ కాలనీలో శ్రీ పంచముఖ నాగవీరేశ్వరాలయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణోత్సవం అర్చకుల వేద మంత్రాలతో మేళతాళాల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణం కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి ప్రభాకర్ దంపతులు, మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్, కాంగ్రెస్ నాయకులు గోపాల్, నవీన్ రాజ్ తదితరులు హాజరయ్యారు. సీతారాముల కళ్యాణం వీక్షించడానికి వచ్చిన భక్తులకు చలువ పందిళ్లు, ఎల్ఈడి స్క్రీన్లు, మజ్జిగ, వాటర్, అన్నదాన వసతి ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు.
లాగా ఉంటుంది. అదేవిధంగా మధుపర్కం అంటారు. జీవితం లోపల ఈ మూడు పులుపు చప్ప ఉండే దంపతులు అనేవారు కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క మధుపర్కం ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు మధుపర్కం ఇవ్వడం వల్ల శరీరం లోపల ఎలాంటి బలహీనత దోషంగా అన్ని నడుస్తాయి. విన్నారా? ప్రీ వెడ్డింగ్ షో అన్ని రామచంద్ర స్వామి మరి చెప్పిన పుణ్యం వచ్చినప్పుడు స్వీకరించినంత పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. నేను చెప్పినప్పుడు రామ జయ రామ జయ జయ రామ. అయ్యగారు మీ దగ్గరికి వచ్చినారు తాంబూలం పట్టుకొని.
గౌరవనీయులు పూజ్యులు మా మేయర్ గారు.
లేబర్ కాలనీ చెన్నారెడ్డి కాలనీలో మా శ్రీ పంచముఖ నాగవీరేశ్వరాలయంలో గత 22 సంవత్సరాల నుండి ఈ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇంకొక మెట్టు ఎదిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక 5,000 మందికి భక్తులకు ఏర్పాట్లు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు కానీ, మజ్జిగ కానీ, తర్వాత రస్నా కానీ, కూల్ వాటర్స్ కానీ, భక్తులకు ఎటువంటి ఏం ఇబ్బందులు రాకుండా కూలర్లు, ఫ్యాన్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు ఎంత ఘనంగా జరుగుతుందో. వరంగల్ నగరంలోనే ఎక్కడ కనివిని ఎరగని విధంగా ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మేము ఆలయ కమిటీ తరఫున చాలా గర్వంగా ప్రకటిస్తున్నాము. నా పేరు మామడాల రమేష్ బాబు, ఆలయ ప్రధాన కార్యదర్శి.
సంవత్సరాలుగా భద్రాచలంలో జరిగినటువంటి సీతారాముల కళ్యాణానికి తలదన్నే విధంగా మేము చేసుకునేటువంటి అదృష్టం కలిగినందుకు నిజంగా మా పుర ప్రముఖులందరము మేము చాలా గర్విస్తున్నాము.
ఈ కార్యక్రమము ఇంత విజయవంతంగా జరగడానికి మాకు తోడ్పాటు చేసేటువంటి దాతలైతేనేమి, కమిటీ సభ్యులైతేనేమి, మాకు సహకరించేటువంటి వివిధ రకాలైనటువంటి కుల సంఘాలు, మత సంఘాల వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆలయ కమిటీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. మమ్మల్ని నమ్మి మా సేవకు నిదర్శనంగా వచ్చేటువంటి ఆడ మహిళలందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి తలంబ్రాలకు వచ్చేటువంటి ప్రతి మహిళ ఇంకొకసారి ఇంకో నలుగురిని తీసుకొచ్చే విధంగా మేము కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నామంటే మేము నిజంగా మా అందరి మీద రాముల వారి ఆశీస్సులు ఉన్నాయని మేము పూర్తిగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. మాకు సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మీ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఆలయ కమిటీ మెంబర్.